ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలవడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో చాలా సంవత్సరాల తర్వాత బ్రాహ్మణులకి అత్యధిక బడ్జెట్ ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞత తెలపడానికి, అలాగే మేము అడిగిన వెంటనే ఈ సంవత్సరం బడ్జెట్లో సుమారు 353 కోట్లు మాకు బ్రాహ్మణులకి సంక్షేమానికి ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ఆర్థిక శాఖ మంత్రి గారికి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు బ్రాహ్మణ కార్పొరేషన్ తరఫున, బ్రాహ్మణ సమాజం తరఫున తెలియజేస్తున్నాం ముందుగా. తర్వాత ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో వైసీపీ పరిపాలన అంతమయ్యాక, వైసీపీ ప్రభుత్వం అంతమయ్యాక చాలామంది మాజీ మంత్రులు కానీ, మాజీ సలహాదారులు కానీ, మాజీ అధికార ప్రతినిధులు కానీ, బ్రాహ్మణ సమాజానికి చెందిన కొంతమంది వ్యక్తులు, అంటే మాజీ దేవాదాయ శాఖ సలహాదారులుగా జ్వాలాపురం శ్రీకాంత్ గారు ప్రస్తుతం వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. వారు ఇటీవల ఒక 2-3 రోజుల క్రితం బ్రాహ్మణ కార్పొరేషన్ ఉద్దేశించి, అలాగే గౌరవ చైర్మన్ గారిని బుచ్చిరాంప్రసాద్ గారిని ఉద్దేశించి, అసలు మీరు బ్రాహ్మణ పుట్టుకు పుట్టారా, మీరు కడుపుకి ఏం తింటున్నారు, గుర్రాలు పళ్ళు తోముతున్నారా అంటూ కొంత అసభ్య పదజాలాన్ని వాడడం జరిగింది. ముందుగా దాన్ని మేమందరం బ్రాహ్మణ సమాజం తరపున, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా, కార్పొరేషన్ మిగతా డైరెక్టర్లు అందరి తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జనసేన పార్టీ తరపున కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. శ్రీకాంత్ గారికి ఒకటే చెప్తున్నాం, ఆయన అంటారు బ్రాహ్మణ కార్పొరేషను వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏం చేసింది అని ప్రశ్నించారు. శ్రీకాంత్ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు అధికారంలో ఉండగా, అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా 5 సంవత్సరాలు శ్రీకాంత్ గారికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆయన మాజీ సలహాదారుడిగా ఉన్నాడు. దేవాదాయ శాఖలో ఏం జరిగిందో మరి ఆయనకే తెలుసు. గుళ్ళు తగలెట్టినప్పుడు, రథాలు తగలెట్టినప్పుడు మరి ఈయన బ్రాహ్మణే కదా, ఈయన బ్రాహ్మణుడు కాదు కదా అని ఇప్పుడు మేము వాడచ్చు పదజాలం. కాకపోతే ఆయనంత దుర్మార్గంగా మేము పదజాలం వాడం. ఎందుకంటే మా జనసేన పార్టీ అధ్యక్షులు మాకు కొంత విచక్షణంగా ఉండాలి, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలని మొట్టమొదటి నుంచి మాకు అలవాటు చేశారు. కాబట్టి ఆయన వాడిన పదజాలం మేము వాడలేం. కాకపోతే ఇలాంటి పదజాలం ఇంకెప్పుడైనా వాడినట్లయితే ఖచ్చితంగా కూటమి తరపున, కార్పొరేషన్ తరపున మీ మీద తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి మేము మా కార్పొరేషన్ తరపున వినతి పత్రం ఇవ్వడం కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ రకంగా శ్రీకాంత్ గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఆయన అడిగారు, 2015 దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టిన నేత ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు 2015లో, అంటే 2015 నుంచి కార్పొరేషన్ వచ్చిన దగ్గర నుంచి సుమారు 2015-16 గాను 31 కోట్ల 38 లక్షలు, అంటే ఆయనకి పూర్తిగా డీటెయిల్స్ సంఖ్యలతో సహా చెప్పదలుచుకున్నాను. ఒక 2-3 నిమిషాల్లో 2016లో 56 కోట్ల 87 కోట్లు, 2017-18కి సంబంధించి 63 కోట్ల 63 లక్షలు, 2018కి సంబంధించి 64 కోట్ల 87 లక్షలు, అలాగే 2019-20కి గాను సుమారు మొత్తం అంటే 2014 నుంచి 19 వరకు టీడీపీ ఉన్నప్పుడు మొత్తం బ్రాహ్మణ సంక్షేమానికి అప్పుడు కూడా జనసేన పార్టీ టీడీపీతోనే ఉంది. కాకపోతే బయట నుంచి పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు. అప్పుడు కూడా బీజేపీ ఉంది, కూటమి నేతలుగానే ఉన్నాం. అప్పుడు మొత్తం 2014 నుంచి 19 వరకు కూడా టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా ఉన్నప్పుడు మొత్తం 216 కోట్ల 77 లక్షల రూపాయలు సుమారు ఇవ్వడం జరిగింది. ఇది మరి అప్పుడు టీడీపీలోనే ఉన్న శ్రీకాంత్ గారు అప్పుడు టీడీపీలో ఉండి అప్పుడు ఏం చేసిందని అడుగుతున్నారు. ఇది హాస్యాస్పదం.